హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ప్రసాదాల్లో దద్దోజనం ఒకటండి. ఈ దద్దోజనాన్ని అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఎన్ని గంటలైనా సరే దద్దోజనం పులిపెక్కకుండా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు రైస్ని తీసుకోవాలి. మనం రోజు రెగ్యులర్గా రైస్ వండుకుంటాం కదా, ఆ రైస్ని తీసుకోవాలి. నీళ్లు పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. అందులో నీళ్ళన్నీ వంపేసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో ఈక్వల్గా 2 కప్పుల నీళ్ళను వేసుకొని పైన మూత పెట్టేసి విజిల్ కూడా ఉంచేసి స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ కుక్కర్ను కిందకు దించుకొని విజిల్లోని గాలంతా నార్మల్గా పోయిన తర్వాత మూతను ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మూతను ఓపెన్ చేశాక రైస్ అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ దద్దోజనాన్ని అయితే మొత్తం రైస్తో ప్రిపేర్ చేయట్లేదండి. ఇలా ఇందులో నుంచి వేరొక బౌల్లోకి రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 2 కప్స్ వరకు ఉంటుందండి రైస్ అయితే. ఇలా వేడి మీద ఉన్నప్పుడే ఇలా ఒక గ్లాస్తో కానీ లేదంటే మ్యాషర్తో కానీ బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇక్కడ అన్నం అనేది అస్సలు పలుకుండకూడదు, ఎంత వీలైతే అంత మెత్తగా మెదుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతోటి పాలను వేసుకుంటే సరిపోతుంది. ఈ పాలన్నీ ఇలా రైస్లోకి కలిసే విధంగా గ్లాస్తో మ్యాచ్ చేసుకోవాలి, చక్కగా కలిసిపోతాయి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇక్కడ మనం వేడి అన్నంలో పాలు వేసుకొని కలుపుకుంటాం కదా, వేడి ఆరకముందే పెరుగును యాడ్ చేసుకున్నామంటే దద్దోజనం పులిపెక్కుతుంది, కమ్మగా ఉండదు. అందుకని మనం అన్నం వేడి ఆరిపోయిన తర్వాత మాత్రమే పెరుగును వేసుకోవాలి. ఇక్కడ నేనైతే కప్పున్నర పెరుగును వేసుకొని కలుపుకుంటున్నాను. మీకు ఒకవేళ దద్దోజనం ఎక్కువసేపు ఉండాలి గట్టి పడకుండా అనుకుంటే 2 కప్పులు పెరుగును తీసుకోవచ్చు. ఇలా పెరుగంతా రైస్లోకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టును, 1 టేబుల్ స్పూను సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకొని ఈ రైస్ బౌల్ను పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం ఇందులోకి కావాల్సిన పోపునైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలాంటి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూను పచ్చిశనగపప్పును, 1 టీ స్పూను మినపగుండ్లను, హాఫ్ టీ స్పూన్ ఆవాలను, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, హాఫ్ టీ స్పూన్ మిరియాలను వేసుకొని ఫ్లేమ్ను మీడియంలోనే ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే 10-12 జీడిపప్పు పలుకులను, అలాగే 1 టేబుల్ స్పూను సన్నగా చాప్ చేసిన అల్లం ముక్కలను, 2-3 ఎండుమిర్చిని, కారానికి తగినట్లుగా 2-3 పచ్చిమిర్చి చీలికలను, కొంచెం కరివేపాకును వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫైనల్గా చిటికెడంతా ఇంగును కూడా వేసుకొని 1 or 2 seconds పాటు కలుపుకోవాలి. పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పోపును మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కర్డ్ రైస్లోకి వేసుకొని ఈ పోపు అంతా రైస్కు బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఇక్కడ మనం పెరుగును తీసుకున్నప్పుడు పుల్లటి పెరుగు అస్సలు తీసుకోకూడదు, కమ్మటి పెరుగు మాత్రమే తీసుకోవాలి. అప్పుడే దద్దోజనం టేస్ట్ అనేది కమ్మగా ఉంటుంది. ఇలా రైస్లోకి పోపు అంతా బాగా కలిసిన తర్వాత ఈ రైస్ అంతా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే పైనుంచి కొన్ని దానిమ్మ విత్తనాలను కూడా చల్లుకోవచ్చు. దానిమ్మ విత్తులు మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా టెంపుల్ స్టైల్ దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి నైవేద్యంగా చేసి పెట్టవచ్చు. అంతేకాదు, దగ్గరలో మనకి ఎన్నో ఫెస్టివల్స్, వినాయక చవితి, దసరా వస్తున్నాయి కదా, అలాంటప్పుడు కూడా ఇలా దద్దోజనాన్ని ప్రిపేర్ చేసి దేవునికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఎన్ని గంటలైనా సరే పులిపెక్కకుండా దద్దోజనం టేస్ట్ అనేది కమ్మగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా మీరు కూడా ఈ దద్దోజనాన్ని ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.